హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది మగవాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, సార్ మొల చుట్టూ లేదా తొడల ప్రాంతంలో, నడుము ప్రాంతంలో గజ్జిలాగా ఏర్పడుతుంది, బాగా దురదగా ఉంటుంది, దీనికి ఏదైనా చక్కని చిట్కాలు కానివ్వండి, ఏదైనా పరిష్కారం చెప్పండి చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. సహజంగా మగవాళ్ళు కానివ్వండి, స్త్రీలలో ఈ నడుము ప్రాంతంలో ఏమవుతుందంటే బెల్ట్ పెట్టడం వల్ల కానీ, లేదా టైట్ గా ఎలాస్టిక్ ఉన్నటువంటి డ్రాయర్లు వేయడం వల్ల కానివ్వండి, ఆ ప్రాంతం అంతా కూడా వేడి వల్ల చెమట చేరి ఎలర్జీ అంటే గజ్జిలాగా తయారవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీని వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది, దురద పెడుతూ ఉంటుంది, ఎప్పుడు గోకాలి అనిపిస్తూ ఉంటుంది, పొరలు పొరలుగా కొంతమందికి లేస్తూ ఉంటుంది. ఇది మొల చుట్టూ కూడా వ్యాపించే అవకాశం కూడా ఉంటుంది. సో ఎన్ని రకాల మందులు వాడినా తగ్గని వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను కనుక క్రమం తప్పకుండా ఒక నెల రోజుల పాటు కనుక వాడినట్లయితే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో అందులో మొదటి చిట్కా వచ్చేసి చాలా సింపుల్ చిట్కా, వేప నూనె. వేప నూనె దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లేదా చౌదాపూడి దుకాణాల్లో అవైలబుల్గా ఉంది. కొద్దిగా వేప నూనె తీసుకొని దానిలో ఒకటి లేదా రెండు చిట్కాలంతా కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక చిన్న దూదితో కానివ్వండి, లేదంటే ఇయర్ బడ్తో కానివ్వండి, ఎక్కడైతే గజ్జి ఉందో ఆ ప్రాంతాల్లో దాన్ని అప్లై చేస్తుండాలి. కొంచెం కొరికినట్టుగా అవుతుంది, ఎందుకంటే అక్కడ ఇన్ఫెక్షన్ అంతా తీసేయాలి కదా, అవుతుంది, భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. అలా ప్రతిరోజు చేస్తూ ఉంటే అక్కడ ఉన్న గజ్జి, దీర్ఘకాలికంగా మీకున్నటువంటి గజ్జి మొత్తం పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇక రెండో చిట్కా, దీనికి సమమోతాదుల కొద్దిగా కుంకుమ, కుంకుమ మనకు తెలుసు ఇంట్లో ఉంటుంది ఆ కుంకుమ, దాని సమమోతాదులో సున్నం, సున్నం కూడా తీసుకోండి, ఏం కాదు. దీంతో పాటు దీనిని ఏం చేయాలంటే ఒక చెంచాడు చెంచాన్నర ఆముదం వేసి కలిపి ఒకటి లేదా రెండు చిట్కాలంత సాల్ట్ వేసి మంచిగా మిశ్రమం లాగా తయారు చేయండి దీన్ని. సో ఈ ఆముదం నూనె, ఉప్పు, అదేవిధంగా కుంకుమ, సున్నం, వీటిని మంచిగా కలుపుకొని పేస్ట్ లాగా తయారు చేసుకొని అక్కడ గజ్జి ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో ప్యాక్ లాగా వేసుకోండి. కొద్దిగా మంట తత్వం కలిగి ఉంటుంది ఇది, ఎందుకంటే సున్నం కలుపుతున్నాం కదా. ఈ సున్నం అనేది ఏం చేస్తుందంటే అక్కడ ఏర్పడినటువంటి స్కిన్ ఏదైతే ఉందో ఎలర్జీకి గురైన స్కిన్ మొత్తం పొరలుగా తీసేయడం జరుగుతుంది. ఈ సాల్ట్ అనేది ఏం చేస్తుంది అంటే అక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ ని కొరికేసి అది ఈజీగా పైకి రావడానికి, అంటే స్కిన్ తో పాటు పైకి రావడానికి ఉపయోగపడుతుంది. అక్కడ స్కిన్ అంతా పోయి పుండేం కాదు, మామూలు పొరలాగా వస్తుంది అంతే. సో అలా పోయి మళ్ళీ తిరిగి మంచి స్కిన్ అనేది మళ్ళీ రావడం అనేది జరుగుతుంది. ఇది కూడా మేము చేసుకోలేము అనుకున్న వాళ్ళకి మరొక సులువైనటువంటి ఆయింట్మెంట్ గురించి చెప్తాను. దాని పేరే మన్మోహన్ జాదుమల. మన్మోహన్ జాదుమల గురించి చాలా మందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. ఇవి దాదాపుగా అన్ని రకాల మెడికల్ షాపులలో, ఆయుర్వేదిక్ షాపులలో కూడా లభిస్తాయి. దీన్ని చాలా సింపుల్ గా అప్లై చేసుకోవడమే అంతే. దాంట్లో ఆల్రెడీ అంతే పేస్ట్ రెడీ అయి ఉంటుంది, యాంటీబయాటిక్ లాగా ఉంటుంది. ఎక్కడైతే గజ్జి ఉందో ఆ ప్రాంతం అప్లై చేయండి. కొంచెం మంట కలిగిస్తుంది. ఆ మంట తర్వాత మంట ఒక 5 నుంచి 10 నిమిషాల తర్వాత మంట తగ్గిపోతుంది. అలా 3 నుంచి 5 రోజుల పాటు కనుక చేసినట్లయితే ఆ ప్రాంతం అంతా కూడా ఒక పొరలాగా, ఆ ఎలర్జీకి గురైన ప్రాంతం అంతా ఒక పొరలాగా పైకి లేచి వచ్చేస్తుంది. తర్వాత మంచి శరీరం అనేది మళ్ళీ మంచి స్కిన్ అనేది మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది స్త్రీలు ఉపయోగించవచ్చు, పురుషులు కూడా ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా సరే ఈ గజ్జితో బాధపడతారు, ఏ ప్రాంతంలో ఉన్నా సరే దీన్ని వాడుకోవచ్చు.
Without any side effects. కొంచెం ఆ స్కిన్ దగ్గర మాత్రం మంటలాగా, ఎందుకంటే ఎలర్జీ అవుతుంది కాబట్టి కొంచెం మంటలాగా వస్తుంది, అంతే తప్పించి వేరే ఏం కాదు. సో మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి, లేదా నాకు ఫోన్ ద్వారా లేదంటే వాట్సాప్ ద్వారా కూడా తెలియచేయండి. మీ సమస్యలు అన్నిటికీ కూడా నేను చక్కటి పరిష్కారాన్ని అందిస్తాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.